అందరికి నమస్కారం అండి. ఈ సాంబారు, సొరకాయ సాంబారు చట్నీ ఎలా చేస్తున్నానో చూసేయండి ఒకసారి. సొరకాయ సాంబారు ఎలా చేస్తున్నానో కావాల్సినవి చూడండి. సొరకాయలో కొంచెం అంటే ఒక పావు బానికి ఎక్కువ ఉంటుంది పెద్ద సొరకాయ. ఉల్లిపాయలు చిన్నవి 3, వంకాయ అంటే వేసానండి, ఒకటే ఒక వంకాయ ఇలా పొడవు కోసుకున్నాం. ఇక రెండే రెండు టమోటా, 3 పచ్చిమిర్చి అడ్డం కోసానండి, ఎందుకంటే కారం ఎక్కువ వస్తున్నాయి. కొంచెం కొత్తిమీర నానబెట్టానండి, చిన్న సైజు ఉల్లిపాయ ఎంత సైజు, చిన్న కాఫీ గ్లాసే నేను తీసుకుంది. పప్పు దీనికి సాంబార్ పౌడర్ చెప్తాను. సాంబార్ పౌడర్ కావాల్సినండి. ఇది ఇన్స్టెంట్గా అంటే అప్పటికప్పుడు చేసేసుకొని వేసుకోవడం. నూనెలో వేపుకోవాలి. దీంట్లో జీలకర్ర వేయలేదు, జీలకర్ర వేసుకుందాం. కొబ్బరి కూడా వేయాలి. కొబ్బరి అండి ఇదంటే ఈ పౌడర్ అంతా కూడా 2 in 1 అనమాట. ఒకటి చట్నీకి ప్లస్ సాంబార్కి. నూనెలో వేపుదాం. జీలకర్ర కొంచెం ఇంగువ అండి, ఇది లాస్ట్లో వేసుకోవాలి. దండి అన్నీ వేసి కలబెడుతున్నాను. ఇవన్నీ బాగా దోరగా వేగాలి నీట్గా. కొంచెం కరివేపాకు వేసుకుందాం. కొద్దిగా కరివేపాకు వేసాను, వేగన వచ్చింది చూడండి. ఇప్పుడు జీలకర్ర వేసుకుందాం. జీలకర్ర ఇది వేసుకొని జస్ట్ అట్లా ఉంచేసి దించేయడమే. కలేసుకొని ఇదండి పోపు వేసాను, కొంచెం ఎక్కువనే వేసాను. కరివేపాకు కొంచెం వేయాలి. ప్రస్తుతానికి ఇది వేసానండి. ఈరోజు అల్లం వెల్లుల్లి వేయట్లేదు. దీంట్లో కొంచెం వేగాక మనం సొరకాయ వేసుకుందాం. మూత పెట్టి మగ్గనిద్దాం. అన్నీ వేసాను. చిటికెడు పసుపు, సాల్ట్ వచ్చేసరికి 2.5 స్పూన్ అండి. తక్కువ చూసి వేసుకోవాలి, తక్కువైతే సాంబార్ కదా ఎక్కువ పడుతుంది. దీంట్లో వేసుకుని మగ్గనిద్దాం. చూడండి ఇద్దండి, ఇదేం సాంబార్కి వేసుకుంటున్నాము, ఇది చట్నీకి వేసుకుంటున్నాము. ఈ స్పూన్ ఉప్పు, చిన్న సైజు ఉల్లిపాయ వచ్చేసరికి మగ్గించి చూడండి. ఇంకా సాంబార్కి వేసుకోవాలి. అన్నీ మిక్సీ చేసుకుంటే సరి. ఇద్దండి పప్పు వెనిపేసాను. సగం కందిబ్యాళ్ళు, సగం శనగబ్యాళ్ళు, కాఫీ గ్లాస్ కొంచెమే ఎక్కువ ఉంటాయి. ఎనిపేసాను, దీంట్లో వేసుకోవాలి. ఇద్దండి బెల్లము ఇంత పడుతుంది. బెల్లం లేదు సాంబార్ లేదు. ఇద్దండి సాంబార్ రెడీ అయిపోయింది. బాగా కాగే టేస్ట్ కూడా బాగా వచ్చింది. దీంట్లో నేను మీకు చూపించకుండా వేసింది ఏంటంటే ఇంకొంచెం ఇంగువ వేసాను, తక్కువ అయినట్టు అనిపిస్తే ఓ పావు టీ స్పూన్ సాల్ట్ వేసాను. కరెక్ట్గా సరిపోయింది అనమాట. ఏడవరాకు వచ్చింది చూడండి. దీంట్లో సగం చేసుకోవాలంటే అదే క్వాంటిటీతో కొంచెం దాంట్లో సగం చేసుకోవచ్చు, పప్పు కానీ ఏదైనా అన్నీ కూడా తగ్గించుకొని. ఇదేనండి. ఇంకా అండి చట్నీ పట్టేశాను, ఇంకా సాల్ట్ వేయలేదు, అన్నీ పర్ఫెక్ట్గా వచ్చేసాయి. మిక్సీ పట్టేశాను మొత్తం కలిపేసి, బాగా వచ్చిందండి. బాయ్ అండి, thank you for watching.